హాయ్ అండి, నమస్తే. Welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని 3 గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ షాజీరా, 2 ఇంచుల చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక మీడియం అయితే 2 ఉల్లిపాయలు, పెద్దదైతే 1 ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అరకిలో మటన్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని తెచ్చుకొని 2 సార్లు ఉప్పు నీళ్ళల్లో కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసి అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి ఒక 5 నిమిషాల పాటు. తర్వాత ఇలా మూత తీసి చూస్తే వాటర్ అంతా బయటకు వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో కారం కలిపేసుకుందాము. నేనైతే 2 స్పూన్లు కారం వేసాను. మా కారం కొంచెం ఘాటుగా ఉండిద్దండి, అంత ఘాటు తినలేకపోతే 1.5 స్పూన్ వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ అన్నీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. మటన్కి కొంచెం టైం పట్టిద్ది, చికెన్ అంత తొందరగా కాదండి, చూసుకొని వండుకోవాలి. వాటర్ పోసుకున్నాక మన టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మసాలా చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 4 లవంగాలు, 2 ఇంచుల చెక్క, ఒక యాలుక, 2 స్పూన్ల ధనియాలు, సగం స్పూన్ జీలకర్ర అన్నీ వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క కూడా ఈ సైజులో ఉండేది తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి అది కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చూద్దాం. కర్రీ బాగా ఉడికిందండి. ఒక అరగంట టైం అయినా పట్టిద్ది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఈ వాటర్ అంతా దగ్గర పడేలాగా ఉడకనివ్వాలి. ఒకవేళ ఇలా ఒక అరగంట తర్వాత కూడా ఉడకపోతే కుక్కర్లో పెట్టేసుకొని ఆ నీళ్ళతో సహా కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కలుపుకోవాలి. ఇలా మసాలా పౌడర్ అంతా వేసిన తర్వాత చూసారా ముక్క ఉడికింది. ఇలా గంటితో తుంచితే తునిగిద్ది. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ సరిపోకపోతే వేసుకున్నాను నేను, మీరు కూడా చూసి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకొని అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ నాన్ వెజ్ కర్రీస్కి కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ చాలా బాగుండిద్ది, కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉంటే ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకోండి. నేను వేసిన మసాలాలన్నీ ఘాటు సరిపోయిద్దని నేనైతే వేయలేదు. ఇలా చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత తీసి దీన్నంతా ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. ఇది ఎందులోకి తిన్నా, గారెల్లోకి కానీ, బగారా అన్నము, వైట్ రైసు, దోశలు, ఎందులోకైనా పూరి చపాతీలోకైనా చాలా బాగుండిద్ది. ఈసారి మీరు కూడా ఇలా చేయండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.